ఇక వరంగల్ జిల్లా ఖానాపూర్లో రైతులకు ధైర్యం చెప్పారు మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. మంగళవారిపేట, గొల్లగూడెం తండా గ్రామాలలో యూరియా దొరక్క నష్టపోయినటువంటి పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా యూరియా పంపిణీలో స్థానిక ఎమ్మెల్యేకు, మంత్రులకు అవగాహన లేదని విమర్శించారు. యూరియా అందక పంట నష్టపోయినటువంటి రైతులకు ప్రతి ఎకరాకు యాభై వేల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఖానాపురం మండల వ్యవసాయ అధికారిని తక్షణమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. యూరియా పంపిణీలో అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వ్యవసాయ అధికారులపైన కలెక్టర్ చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఎస్టీ గిరిజనులతో పాటు సన్న చిన్నకారు రైతుల యొక్క పత్తి చేనులు కానీ, వరి పంట కానీ, మొక్కజొన్న కానీ పూర్తిగా ఎర్రబారిపోతున్నది. అది పశువులు మేపేటువంటి దుస్థితి వచ్చింది. దీనికి ముమ్మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ దీనికి నైతిక బాధ్యత వహించాలని చెప్పి వెంటనే, ఎందుకంటే పెట్టుబడి మొత్తం పూర్తయింది, హార్వెస్టింగ్ దశ అంటే కోత దశ, ఏరుకునే దశకు వచ్చింది. ఒక్క యూరియా బస్తా దొరికితే ఇలా ప్రతి ఎకరాకు లక్ష రూపాయల విలువ చేసే వివిధ పంటల దిగుబడి రైతు చేతులకు వచ్చేటువంటి ఈ చివరి సమయంలో యూరియా బస్తా కోసం పది రోజుల పాటు పది సార్లు లైన్ నిలబడ్డా, అస్వస్థతకు లోనైనా భార్య పిల్లలతో, చిన్న పిల్లలతో భుజానెత్తుకొని లైన్లో నిలబడ్డప్పుడు కూడా యూరియా బస్తా కరువైపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇది ముమ్మాటికి విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, అనాలోచిత నిర్ణయాల వల్ల ఈ నష్టం జరిగింది. కాబట్టి ప్రతి ఎకరాకు ఈ మూడు పంటలకు సంబంధించి ఎకరాకు యాభై వేల రూపాయలు తక్షణమే నష్టపరిహారం చెల్లించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పంటలు కూడా ఎర్రబ ఎర్రబడి పూర్తిగా దెబ్బతినేటువంటి ప్రమాదం ఉన్నది. దిగుబడి ఇప్పటికే ముప్పై నుంచి నలభై శాతం దిగుబడి మరి తగ్గిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. ముఖ్యంగా పత్తి దిగుబడి, అదేవిధంగా ధాన్యం దిగుబడి, అదేవిధంగా మొక్కజొన్న దిగుబడి కూడా ఈ మూడు పంటల మీద దీని యొక్క యూరియా ప్రభావం చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి ఒక్క బస్తా యూరియా ఇస్తే ఇవాళ లక్ష రూపాయలు రైతు జేబులోకి వచ్చేటువంటి, మరి చేతికి వచ్చినటువంటి పంట ఇలా మొత్తం కూడా నాశనం అయిపోతుంది. కాబట్టి దీనికి ఎకరాకు యాభై వేల రూపాయల నష్టపరిహారం వెంటనే ఇవ్వాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, వరంగల్ వ్యాప్తంగా నర్సంపేట డివిజన్లో మరి తీవ్రమైనటువంటి నిరసనలు ఉంటాయి.